ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. రమణ మహర్షి జీవిత చరిత్రను తెలుసుకుంటూ ఉన్నాం కదా. 7 భాగాలు పూర్తి చేసుకుని ఉన్నాము. 8వ భాగాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. గ్రంథముల గురించి తెలుసుకుందాం. శ్రీ రమణ మహర్షిని గురించి ఎన్నో గ్రంథములు వెలువడ్డాయి. మొట్టమొదటిది శ్రీ బివి నరసింహస్వామి వ్రాసిన మహర్షి జీవిత చరిత్ర. నరసింహస్వామి తపస్విగా జీవితం ప్రారంభించకముందు నిర్భయుడు, పట్టుదల కలవాడు. ఆయన రాజకీయవేత్తగా భారతదేశమంతా ఖ్యాతి గడించారు. అప్పుడు ఆయన పేరు నరసింహ అయ్యర్. మద్రాసు శాసనసభకు చాలా ఏండ్లు సభ్యుడిగా ఉండటమే కాక సేలంలో ప్రముఖ న్యాయవాదిగా ఉన్నారు. తమ కుటుంబంలో జరిగిన ఒక విషాద సంఘటనతో వారు రమణ ఆశ్రమంనకు వచ్చి దగ్గరలో ఉన్న ఒక గుహలో నివసించారు. ఆత్మ సాక్షాత్కారము అను పుస్తకమును రచించారు. ఇది మహర్షి జీవితాన్ని విశదముగా లోకమునకు తెలుపుచున్నది. మరొక ముఖ్య గ్రంథము సద్దర్శన భాష్యం మరియు మహర్షితో సంభాషణములు. దీనిని అరవిందాశ్రమమునకు చెందిన కపాలి శాస్త్రి గారు రాశారు. ఈయన సంస్కృత సద్దర్శన భాష్యమునకు ఆంగ్లానువాదమే ఈ గ్రంథము. ఇతడు కావ్యకంఠ గణపతి శాస్త్రి ప్రియ భక్తుడు, శిష్యుడు. చిన్నతనం నుండే మహర్షి సాన్నిధ్య ప్రభావమునకు లోనయ్యారు. ముఖ్యముగా సంభాషణముల వలన ఇతనికి గల శాస్త్ర పాండిత్యము, సద్దర్శన సంస్కృత శ్లోకములకు ఈయన వ్రాసిన భాష్యముల వలన ఈయన ప్రతిభ లోకానికి వెల్లడి అగుచున్నది. ఆ తరువాత తమిళంలో శుద్ధానంద భారతి వ్రాసిన రమణ విజయము, తెలుగులో మహర్షి జీవిత చరిత్ర, కృష్ణ భిక్షు వ్రాసిన రమణలీల, అదే విధముగా హిందీలో, మలయాళంలో మహర్షుల జీవిత చరిత్రలు వెలువడ్డాయి. మొట్టమొదట పాశ్చాత్యులకు సులభముగా అర్థమయ్యే రీతిలో మహర్షిని గురించి విపులముగా పాల్ బ్రంటన్ అనే విదేశీయుడు తన సర్చ్ ఇన్ సీక్రెట్ ఇండియా అనే గ్రంథములో తెలియచేశారు. తరువాత ముఖ్యమైన గ్రంథములుగా రమణాశ్రమ లేఖలు, భాషణములు మొదలైన పుస్తకములు వెలువడ్డాయి.
పర్యాటకులు. క్రమముగా రమణాశ్రమము వేగంగా అభివృద్ధి చెందసాగింది. ప్రస్తుతం అక్కడున్న చాలా కట్టడములు ఆశ్రమ భక్తులు తాము వచ్చినప్పుడు ఉండడానికి కట్టుకున్నవి. వీలైనప్పుడంతా ఆశ్రమంనకు పరిగెత్తవలెను అనే భక్తులు చాలామంది ఉన్నారు. ఎందుకు వీరందరూ ఇంత శ్రద్ధతో ఇక్కడికి వచ్చెదరు అను ప్రశ్నకు జవాబు ఎవరియ్యగలరు? కానీ తాము ఈ ఆశ్రమంలో నివసించినన్ని రోజులు అమిత ఆనందంతో ప్రశాంతంగా ఉంటామని వారందరి నిశ్చితానుభవం. భగవాన్ దుఃఖితులగు జీవులకు నిశ్శబ్దము స్థిరము అయిన శక్తి వీచికలను ప్రసారం చేయుట ద్వారా వారి దుఃఖమును శ్రమను పోగొట్టుటలో సహాయపడుచున్నారని పాల్ బ్రంటన్ అనేవారు. భగవాన్ యొక్క వ్యావహారిక దృష్టి, ప్రవర్తన విధానమును అర్థం చేసుకున్న వారికి వారి మార్గము శాస్త్రయుక్తమే అని స్పష్టమగును. వారు ప్రకృతికి అతీతమైన సిద్ధులను ఎన్నడూ వ్యక్తపరిచేవారు కారు. అంతేకాకుండా మతపరమైన వాటిని గ్రుడ్డిగా నమ్మవలెనని బోధింపరు. వారి నేత్రములు గాఢాంధకారములో వెలుగు నక్షత్రముల వలె ప్రకాశించుచుండును. నాకు జ్ఞాపకమున్నంతలో నేను చూసిన ఏ మానవుని నేత్రములు కూడా ఇంత అద్భుతంగా ప్రకాశిస్తూ ఉండటం చూడలేదు. మానవ నేత్రములు దైవిక శక్తిని ప్రతిబింబించగలిగితే తపస్సుల కన్నులు మాత్రమే ఆ శక్తిని ప్రతిఫలింపచేయగలవు అని పాల్ బ్రంటన్ చెప్పారు. భారతదేశపు మొదటి అధ్యక్షులైన బాబు రాజేంద్ర ప్రసాద్, రెండవ అధ్యక్షులైన doctor N Radhakrishnan, doctor CC Ramaswamy Iyer మొదలైన వారు ఎందరో ఆశ్రమంను దర్శించారు. రాజేంద్ర ప్రసాద్, జమ్నాలాల్ బజాజ్ ఆశ్రమంలో ఒక వారం రోజులు ఉన్నారు. బయలుదేరుటకు ముందు భగవాన్ను బజాజ్ కొన్ని ప్రశ్నలను అడిగారు. బజాజ్: స్వరాజ్య వాంఛ యుక్తమైనదేనా? భగవాన్: మంచిదే. లక్ష్య సాధనకు ఎంతో కాలం అభ్యాసపూర్వకముగా పనులను చేస్తూ ఉన్నచో వ్యక్తిత్వం విశాలమై దేశ భావనలో లీనమగును. అటువంటి వ్యక్తిత్వ లీనము కోరదగినదే. ఆ కర్మయే నిష్కామ కర్మయగును. బజాజ్: ఎంతో కాలము ఎన్నెన్నో త్యాగాలను చేసిన వ్యక్తి స్వరాజ్యం వస్తే ఆ వ్యక్తి తన ప్రయత్న ఫలమును గురించి సంతోషించుట సమర్థనీయమేనా? మహర్షి: కాదు. తన ప్రయత్న కాలంలో అతడు ఏదో మహత్తర శక్తికి తనను తాను అర్పించుకొని ఉండవలెను. ఆ శక్తినే ఎప్పుడూ మనసులో ఉంచుకొని దానిని తన దృష్టి నుంచి తొలగిపోకుండా చూసుకోవాలి. అంతేకాని ఆ వ్యక్తి ఫలితాన్ని తనకు ఆరోపించుకొని సంతోషపడవలసిన అవసరమేమిటి? నిజానికి కర్మఫలములను అతడు లక్ష్య పెట్టనే కూడదు. అప్పుడే అది నిష్కామ కర్మ అగును. బజాజ్: సాధకుడు రుజుమార్గం తప్పకుండా ఉండుటకు ఉన్నదా? భగవాన్: ఈశ్వరునకు గాని గురువునకు గాని తనను ఆత్మార్పణం గావించుకొన్న ఎడల దేనికి శరణాగతి చెందినాడో ఆ శక్తే అతనిని రుజుమార్గంలో నడుపును. మార్గము రుజువైనదా కాదా అనే చింత సాధకునికి అవసరం లేదు. ఆ ఈశ్వరుని ఆజ్ఞ ప్రతి విషయంలోనూ ఉల్లంఘించినప్పుడే ఇటువంటి సందేహం కలుగును. సర్వసమర్థమైన ఆత్మశక్తికి తన రాజకీయ వ్యాపారంనకు గల సంబంధమును తెలుసుకొనగోరి బజాజ్ తిరిగి ఈ విధంగా ప్రశ్నించారు. తన భక్తులు స్వరాజ్య సాధన కొరకు తగినంత శ్రమ పడగల శక్తి ఉన్నవారగునట్లు వారిని అనుగ్రహించే శక్తి భూమిపై కలదా? మహర్షి మౌనం వహించారు. తన ప్రశ్నను విశదీకరిస్తూ తిరిగి ఇలా అడిగారు. ఈ భూమి మీద ముందు ఉన్న మహాత్ముల తపస్సు తమ సంతతి కళ్యాణంనకు దోహదపడునా లేదా? మహర్షి: తప్పక దోహదపడును. కానీ ఎవరూ తమ ఒక్కరి కళ్యాణంనకు మాత్రమే ఉన్నదని అనుకోరాదు. సత్పురుషులందరూ దాని వలన మేలు పొందగలరు. కొంతసేపు మౌనంగా ఉండి, లేకపోతే ఆధ్యాత్మ సత్యము ఆశ్రయించు ఇంతమంది దేశ ప్రజలు ఇప్పుడు ఈ విధంగా ప్రబోధం అందగలరా? బాబు రాజేంద్ర ప్రసాద్ సెలవు తీసుకొనుటకు ముందు ఒకే ఒక ప్రశ్నను అడిగారు. గాంధీజీ నన్ను ఇక్కడికి పంపారు. ఏదైనా సందేశంను నేను తీసుకొని వెళ్ళవలెనా? భగవాన్: హృదయము హృదయంతో భాషించునప్పుడు సందేశములకు అవసరమేమున్నది? అక్కడ ఇక్కడ కూడా పనిచేయునది ఒకే ఒక శక్తి.
తెలుసుకున్నాం కదా. 8వ భాగం పూర్తయినది. మరల 9వ భాగంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.